యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా కొన్ని విషయాలు మీకు తెలియచేయాలనుకుంటున్నాను. శ్యాం కిషోర్ గురించి నేను తెలియచేస్తున్నాను. శ్యాం కిషోరు బాప్తీసము పొందలేదు అనుటకు ఆధారాలు నేను చూపిస్తున్నాను అండి. శ్యాం కిషోర్ బాప్తీసం పొందలేదు. ఇంతకు మునుపు కూడా నేను చెప్పాను, పలుమార్లు చెప్పాను, శ్యాం కిషోరు బాప్తీసం పొందలేదు. బాప్తీసం గిన పొందుంటే శ్యాం కిషోరు ఎక్కడ పొందాడు, ఏ ఊర్లో పొందాడు, ఆ యొక్క దైవజనుడి పేరు చెప్పమనండి. శ్యాం కిషోర్ ఎక్కడ బాప్తీసం పొందలేదు. పొందలేదు అంటానికి నేను ఆధారాలు చూపిస్తున్నా చూడండి. అతను స్నేహితుడు చెప్పినప్పుడు అతను స్నేహితుడు ఒక రూమ్లో ఉండేవాళ్ళంట. అతని స్నేహితుడు ఎప్పుడు Bible చదువుతుండేవాడంట. ఇతను కూడా ఒకరోజు అతని స్నేహితుడితో కలిసి మరి ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళాడంట. ఆ దైవజనుడి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని నేను దేవుడు మాట్లాడాలంటే నేనేం చేయాలా అని అన్నాడంట. అప్పుడు ఆ దైవజనుడు అన్నాడంట, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నీవు ప్రార్థన చేసుకో అన్నాడంట. వెంటనే ఈయన ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ రోజు రాత్రి యేసు ప్రభు వారు కనిపించాడంట, మాట్లాడాడట. మాట్లాడటమే కాకుండా ఈ శ్యామ్ కిషోర్కి ఒక ఆకును చూపించాడంట యేసు ప్రభు వారు. ఆకును చూపించి ఆ ఆకులో నుంచి ఆకును చూపించాడంట. ఆ ఆకు ఎండిపోయినదంట. ఆ ఎండిపోయిన ఆకును తీసుకొని వచ్చి నీళ్లు చల్లమని చెప్పాడంట. నీళ్లు చల్లితే అది పచ్చగైందంట. వెంటనే రెండో రోజు ఒక ఇంటికి వెళ్ళి శ్యామ్ కిషోర్ ప్రార్థన చేస్తే ఆమెకున్నటువంటి క్యాన్సర్ పోయిందంట. ఇది జరిగింది అతను చెప్పినటువంటిది. అతను స్నేహితుడితో కలిసి ఉండేవాడు రూమ్లో. అతను స్నేహితుడు ప్రార్థనకి వెళ్ళేవాడు, Bible చదివేవాడు. ఇతను అతనితో వెళ్ళాడట. ఇక వెళ్ళి ఆ పాస్టర్ని అడిగాడట, ఏమని ఆ దైవజనుని, దేవుడు నాతో మాట్లాడాలంటే ఏం చేయాలా అన్నాడంట. వెంటనే నేను ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తుండగానే నెక్స్ట్ డే దేవుడు మాట్లాడాడట. ఏం చేయాలనో దేవుడు 6 పేజీల పుస్తకము రాయించాడంట. మళ్ళీ ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అతను దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. కానీ శ్యామ్ కిషోర్ బాప్తీసం పొందలేదు.
ఈ వీడియో చూడండి మీరే, అతను చెప్పిన సాక్ష్యం చూడండి.
నేను ప్రార్థించడం మొదలుపెట్టాను. దేవా, నీవు నిజముగా దేవుడవైతే మరి నీవు నాతో మాట్లాడాలి. అప్పుడు నా సహోదరుడితో కలిసి నేను ఆ సంఘానికి, అతను వెళ్ళేటువంటి ఒక సంఘానికి నేను వెళ్తూ ఉండేవాడిని. మరి నా సహోదరుడు తీసుకెళ్ళినటువంటి ఆ సంఘానికి నేను వెళ్ళి మరి ఆ పాస్టర్ గారితో ఒకసారి నేను అపాయింట్మెంట్ తీసుకొని ఆ పాస్టర్ గారితో ఒకసారి నేను మాట్లాడాను. ఆ పాస్టర్ గారి ముందు నా హృదయాన్ని నేను ఒకసారి కుమ్మరించాను. ఏమని చెప్పానంటే, పాస్టర్ గారు, మరి నేను ఇలా Bible చదువుతున్నాను, మరి నాలో చాలా విధమైనటువంటి మార్పులు వస్తున్నాయి, ఇంతకుముందు చేసేది నేను ఇప్పుడు చేయలేకపోతున్నాను, మరి ఈ దేవుణ్ణి నేను నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నాను, మరి ఆయన నాతో మాట్లాడతాడా, మరి ఆ దేవుడు నాతో మాట్లాడాలంటే నేనేం చేయాలని చెప్పి ఆ పాస్టర్ గారిని నేను ప్రశ్నించినప్పుడు ఆ పాస్టర్ గారు చాలా సింపుల్గా ఏమన్నారంటే, బాబు దేవుణ్ణి అడుగు అన్నారు. సింపుల్గా దేవుణ్ణి అడుగు అని చెప్పేటప్పటికి నేను ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఆలోచించడం మొదలుపెట్టాను. దేవుణ్ణి అడిగితే నిజంగా మాట్లాడతాడా? ఆ రాత్రి నేను ప్రార్థించాను, ప్రభువా నాతో మాట్లాడవా. ఆ మరుసటి రోజు ఉదయాన్ని కూడా నేను ప్రార్థించాను. ఆ మరుసటి రోజు సాయంకాలం కూడా నేను ప్రార్థించి నేను రాత్రి పండుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళి నేను పడుకుని పోయాను. అప్పుడు ఒక స్వరము నన్ను వరండాలోంచి నన్ను పిలుస్తుంది, శ్యామ్ బయటికి రా, శ్యామ్ బయటికి రా. అప్పుడు నేను నిద్ర నుంచి లేచి ఆ వరండాలోకి వెళ్ళి ముందు ఉన్నటువంటి సోఫాలో నేను కూర్చున్నాను. ఏంటా ఈ స్వరము అని ఆశ్చర్యముగా. అప్పుడు నా ముందు సోఫాలో ఇంకొక వ్యక్తి అక్కడ కూర్చొని ఉన్నారు. ఆయన నాతో మాట్లాడుతున్నారు. శ్యామ్, నేనే, నీవు వెతుకుతున్నటువంటి క్రీస్తును నేనే అని ఎప్పుడైతే ఆయన చెప్పాడో నేను వెంటనే ఒకలాంటి భయము, ఒకలాంటి ఆనందము రెండు ఒకేసారి మరి లోపల నాకు వచ్చిన సందర్భం అది. అప్పుడు నేను దేవుణ్ణి అన్ని ఆ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాను. ప్రభువా, మరి ఇలాగా, మరి ఈ సమస్య ఇలా వచ్చింది, ఏం చేయాలా, మరి ఇలాగైనప్పుడు నేనేం చేయాలా, మరి నేను అటు ఇటు ఏం చేయాలని నేను అనేక విధాలుగా నేను ప్రశ్నలు అడిగినప్పుడు దేవుడు నా ప్రతి ప్రశ్నకు జవాబు ఇచ్చున్నాడు. మరి 15 నిమిషాలు ఆయన నేను అడిగే ప్రశ్నలకు ఆయన జవాబు చెప్తూ ఉన్నాడు. మరి ఆయన అలాగా నాకు ఒక ప్రశ్నకు జవాబు చెప్తున్నప్పుడు నేను పుస్తకం తీసుకొని ఆయన చెప్తుండగా 6 పేజీలు నేను ఆ పుస్తకంలో వ్రాయడం జరిగింది. మరి ఆ సంభాషణ అయిపోయిన తర్వాత 10 నిమిషాల తర్వాత యేసు ప్రభు వారు నన్ను నీవు లేచి ఇదిగో ఆ మూల ఆకు పడి ఉన్నది, ఆకును తీసి నా చేతికి ఇమ్మన్నారు. అప్పుడు నేను వెళ్ళి ఆ గదిలో ఉన్నటువంటి ఒక ఆకును తీసి మరి నేను ఆయన చేతికి ఇచ్చి ఉన్నాను. ఆ ఆకు ఎండిపోయినటువంటి ఆకు, సాధారణంగా మరి చెట్టు నుంచి మరి దూరం అయిపోయి ఒక 5-6 రోజులు ఉంటే ఎలాగైతే మొత్తం ఆ పచ్చదనం అది పోయి ఎండిపోయి ఉంటుందో, దాన్ని మనము చేత్తో నలిపినప్పుడు పిండి పిండి అయిపోతుంది. అటువంటి ఆకు అది, పెద్ద ఆకు. అది నేను తీసి ఆయన చేతికి ఇచ్చినప్పుడు ఆయన వెళ్ళి నీళ్లు తీసుకొని రమ్మని చెప్పారు. అప్పుడు నేను లోపలికి వెళ్ళి గ్లాసులోంచి నీళ్లు తీసుకొని వచ్చాను. నీళ్లు తీసుకొని వచ్చినప్పుడు ఈ ఆకు మీద పోయి అనే స్వరం వినబడ్డది. అప్పుడు నేను ఆకు మీద ఆ నీళ్లు పోసినప్పుడు ఆ ఎండిన ఆకు పచ్చగా అయిపోయింది. అప్పుడు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, ఒక స్త్రీ యొక్క శరీరముతో దాన్ని పోలుస్తున్నారు.
రెండో రోజు ఆ దైవజనుని కలిసిన రెండో రోజే శ్యాం కిషోరు క్యాన్సర్ ఆమెకు ప్రార్థన చేస్తే ఆమెకు స్వస్థత పొందిందంట. ఇంకా ఏం చెబుతాడంటే, యేసు ప్రభువారిని ఆయనకు కనిపించాడంట. యేసు ప్రభువారు శ్యాం కిషోర్ కనిపించి 15 నిమిషాలు మాట్లాడాడంట. 6 పేజీల పుస్తకము రాశాడట. మీరు జాగ్రత్త గమనించండి ఓ క్రైస్తవ సహోదరుడా, ఈ శ్యాం కిషోర్ అంత అబద్ధికుడు ప్రపంచంలో మరొక వ్యక్తి ఉండడు. శ్యాం కిషోర్తో గిన యేసుప్రభువారు కనపడి మాట్లాడితే రెండో రాకడ రావాలి కదా. యేసుప్రభువారు చెప్పాడు, నేను రెండో రాకడలో వస్తానని. మరి శ్యాం కిషోర్ కోసం యేసుప్రభువారు వచ్చాడా? ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి. అంటే ఎంత అబద్ధికుడు అంటే శ్యాం కిషోర్ బాప్తీసం పొందకుండా స్వస్థతలు చేస్తాడట. శ్యాం కిషోర్ ఇంతవరకు బాప్తీసం పొందలేదు. ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళాడట, అపాయింట్మెంట్ తీసుకున్నాడట, కలిచాడట. రెండో రోజు యేసుప్రభువారు మాట్లాడాడట, మూడో రోజే స్వస్థత చేశాడు. అంటే మీరు ఆలోచన చేయండి, యేసు ప్రభువారు 15 నిమిషాలు ఆయనతో మాట్లాడాడట. సహోదరుడా, దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కానప్పుడు నీతో మాట్లాడిన దేవుడు మరొకరితో కూడా మాట్లాడాలి కదా. దేవుడు తన గ్రంథాన్ని సంపూర్ణంగా వ్రాయించి ముద్రించిన తర్వాత దేవుడు ఎవరితో మాట్లాడడు, మాట్లాడాల్సినటువంటి అవసరత దేవునికి లేదు. దేవుడు తన గ్రంథంలో వ్రాయించటం ఏమీ మర్చిపోలేదు. కానీ ఈ శ్యాం కిషోర్ తోటి 15 నిమిషాలు మాట్లాడాడట. 6 పేజీలు యేసు ప్రభువారు శ్యాం కిషోర్ చేత వ్రాయించాడంటండి. నిజంగా యేసు ప్రభువారిగిన శ్యామ్ కిషోర్తో మాట్లాడే 6 పేజీలు గిన వ్రాయిస్తే ఈ విషయాలు మొదటి శతాబ్దంలో ఉన్న అపోస్తులకు కూడా తెలియజేయబడాలి. మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు అందరికీ కూడా తెలియచేయబడాలి.
మీకు అర్థమవుతుందా? మహా మాయగాడు శ్యాం కిషోర్. దుబాయ్ వెళ్ళి బట్టలు కొనుక్కుంటాడు. దుబాయ్లో అతను పెట్టుకునే బెల్ట్ ఖరీదు 10 లక్షల రూపాయలు. అతని ఇంటిలో ఉన్న కార్ల ఖరీదు 10 కోట్ల రూపాయలు. అతని ఆస్తి 5,000 కోట్ల రూపాయలు. ఏమని అబద్ధం అంటే దేవుడు మాట్లాడాడు అని, దేవుడు కనిపించాడని, దేవుడు స్వస్థతలు చేయమన్నాడని, హైదరాబాదు రమ్మన్నాడని అబద్ధాలు దేవుని పేరట వేల కోట్ల రూపాయలు సంపాదించిన శ్యాం కిషోరు ఓ అబద్ధ బోధకుడు. ఇదే శ్యామ్ కిషోర్ని నేను డిబేట్కి పిలుస్తున్న. శ్యాం కిషోర్, నువ్వు నిజంగా దైవజనుడు అయితే, ధైర్యమే నీకుంటే నాతో డిబేట్కు రా. నీకు నాతో డిబేట్కి వచ్చే ధైర్యమే లేదు. ఈవెన్ నా ముందు 2 నిమిషాలు నిలబడే ధైర్యం నీకు లేదు, పారిపోతావు నువ్వు. ఇంత అబద్ధికుడు ప్రపంచంలో ఎవ్వడు లేడు. ఆ స్త్రీతో అన్నాడంట, ఏమని అంటే యేసు ప్రభువారు ఒక ఆకునిచ్చాడట. ఆ ఆకు మీద నీళ్లు చల్లితే ఆ ఆకు పచ్చగైందంట. మీరు గమనించండి, యేసు ప్రభువారు శిష్యులను పంపించినప్పుడు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నప్పుడు యేసు ప్రభువారు శిష్యులకి ఆకులు ఇవ్వలేదు. ఆ వీడియో క్లిప్స్ చూడండి, యేసు ప్రభువారు ఆకు చూపించాడని చెబుతున్నాడు. అంతేకాదంట, ఈ శ్యాం కిషోర్ చెప్పే మాయమాటలు ఇంకా ఉదయకాలంలో లేచి ఒక ఇంటికి వెళ్ళాడట. 60 సంవత్సరంలో వృద్ధాపురాలికి ప్రార్థన చేస్తే క్యాన్సర్ పోయిందంటండి. ఒకటి వాస్తవం అండి, దేవుని శక్తి నీలో ఉంటే ఎప్పుడైనాను ఎక్కడైనాను ఎవరికైనాను స్వస్థత చేయాలి. మీరు ఆలోచన చేయండి, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా. పేతురు ఆ మండపం దగ్గరికి వెళ్ళేటప్పుడు పుట్టుకతో కుంటివాడు బంగారము వెండి పేతురుని అడిగినప్పుడు, మా దగ్గర బంగారము వెండి లేదు, కానీ యేసు నామంలో లేచి నడవమన్నాడు. అవిశ్వాసిని కూడా స్వస్థత పొందిండు. నీవు ఆ శక్తి ఉంటే అవిశ్వాసిని కూడా స్వస్థపరచాలి. 4 సార్లు హాస్పిటల్కి వెళ్ళిండు శ్యాం కిషోర్. హాస్పిటల్లో పడుకుండు, వైద్యం చేసుకుండు. వాళ్ళ భార్యకు ఆపరేషన్ చేయించిండో లేదో అడుగు, పిల్లలు పుట్టకుండా ఉండటానికి ప్రార్థన చేస్తే శ్యాం కిషోర్ భార్యకు పిల్లలు పుట్టకుండా ఆగిపోవాలి. ఆపరేషన్ చేయించిండో లేదో అడుగు. ఇది అబద్ధమండి. శ్యాం కిషోర్ ఇలాంటి మాటలు చెప్పి మిమ్మలను మోసం చేసి మీకు మాయ మాటలు చెబుతున్నాడు.
ఇటువంటి అబద్ధ బోధకుడు 5,000 కోట్లు సంపాదించి దుబాయ్ వెళ్ళి బట్టల షాప్ చేసేవాడు. 6 కార్లలో తిరుగుతాడు. ఈ శ్యాం కిషోరు ఇంతవరకు బాప్తీసం పొందలేదు. బాప్తీసం పొందకుండా ఇతను స్వస్థతలు చేస్తాడంట. అడగండి, శ్యాం కిషోర్ గిన బాప్తీసం పొందితే ధైర్యం ఉంటే ఫోటో చూపించమనండి, లేకుంటే ఆ బాప్తీసం ఇచ్చిన దైవజనుడి పేరు చెప్పమనండి. చెప్పడు. ఎందుకంటే అతను బాప్తీసం పొందలేదు. నేను నిజం చెబుతున్నానండి, అతను చెప్పిన సాక్ష్యంలోనే ఉంది. ఆ దైవజనుణ్ణి కలిశాడట, వెంటనే రెండో రోజు స్వస్థత చేసిందంట, బాప్తీసం పొందినట్టు చెప్పలేదు. అంతేకాకుండా మనము Bible లో గిన పరిశీలించినట్లయితే యేసు ప్రభువారు ఎప్పుడైనా తన శిష్యులకి ఆకులను తీసుకొని రండి, దాని మీద నీళ్లు చల్లండి, ఆకులు పచ్చగైతాయని చెప్పలేదు. చెప్పాడు ఎక్కడైనా? రెండోది, యేసు ప్రభువారు ఈ శ్యామ్ కిషోర్కి 15 నిమిషాలు మాట్లాడాడట. ఎంత అబద్ధికుడు అంటే యేసు ప్రభువారు దేవుడు తన గ్రంథాన్ని వ్రాయించిన తర్వాత, స్థిరపరిచిన తర్వాత మనకు ఒకటే ప్రకటన గ్రంథం, కొన్ని వేల సంవత్సరముల భవిష్యత్తును దేవుడు తెలియచేశాడు. ఇంకా దేవుడు ఎవరితో మాట్లాడండి? ఒకవేళ మాట్లాడాల్సిన అవసరత గిన ఉంటే Bible గ్రంథంలో ఎలా బాప్తీసం పొందాలి, ఎలా రక్షింపబడాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ఆరాధన చేయాలి, ఎలా వివాహం చేసుకోవాలి, ఎలా పిల్లలను పెంచాలి, ఎలా భార్యను ప్రేమించాలి, ఎలా పొరుగు అని ప్రేమించాలి, ఎలా తల్లిదండ్రులను ప్రేమించాలి, ఎలా సహోదరుని ప్రేమించాలి, ఎలాగ సత్యవాక్యం బోధించాలి, ఎలాగ అబద్ధ బోధకులను గుర్తుపట్టాలి, రెండో రాకడ గురించే వ్రాయించాడు దేవుడు. వేల సంవత్సరంలో భవిష్యత్తు దేవుడు ప్రతిదీ గ్రంథములో వ్రాయించాడు. దేవుడు వ్రాయించటము మర్చిపోయినది Bible గ్రంథంలో ఏమైనా ఉంటే ఈ ప్రపంచంలో ఒక వ్యక్తిని చెప్పమనండి, ఏమీ లేదు. శ్యాం కిషోర్ బాప్తీసం పొందలేదు. యేసు ప్రభువారు తన శిష్యులను పంపాడండి. ఆకు తీసుకురమ్మని చెప్పలేదు ఎవరికి, ఆ మాటలు ఎవరికి చెప్పలేదు. ప్రభు ఒక గ్రుడ్డివాడి కన్నుల మీద బురద పూసి వెళ్ళి నీ వెళ్ళి కడుక్కోమన్నాడు. ఆ నదిలో కడుక్కొని అతను స్వస్థత పొందాడు. యేసు ప్రభువారు శిష్యులు ఎప్పుడు అలా చేయలేదు, గ్రుడ్డివాడి కన్నుల మీద బురద పూసి అలా చేయలేదు. అది యేసు ప్రభువారు మాత్రమే చేయగలిగాడు. కానీ ఈ శ్యామ్ కిషోరు మాట్లాడింది ప్రభువు కాదు, శ్యామ్ కిషోర్తో మాట్లాడింది. శ్యామ్ కిషోర్తో మాట్లాడింది సాతాను మాట్లాడింది. సాతాను యొక్క ముద్దు బిడ్డ ఈ శ్యామ్ కిషోర్ బాబా. ఈ జేసీఎన్ఎం బాబా సాతాను యొక్క ముద్దు బిడ్డ. సాతాను శ్యామ్ కిషోర్ను దత్తత తీసుకుంది హైదరాబాదులో ఉన్న క్రైస్తవ్యాన్ని మోసం చేయటానికి. అందుకే ఈ దత్తపుత్రుడు ఎవరు? శ్యామ్ కిషోరు సాతాను యొక్క దత్తపుత్రుడు. ఈ దత్తపుత్రుడు వాళ్ళ తండ్రి సాతాను అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉండి వాడు జగత్తు పునాది వేయబడక మునిపి అబద్ధికుడైతే వాడు ఈ శ్యామ్ కిషోర్ని దత్తత తీసుకోండు. ఈ దత్తత తీసుకున్నటువంటి ఈ శ్యామ్ కిషోర్ ఏమంటాడంటే ప్రార్థన చేస్తే అకౌంట్లోకి డబ్బులు వస్తాయంట. ఎట్టొస్తాయో మీరు చెప్పండి. అందరి అకౌంట్లోకి డబ్బులు రావాలి. బంగారాన్ని ప్రార్థన చేస్తాడంట, 50 గ్రాములు 100 గ్రాములు అయిపోతుందంట. ఈ పిచ్చి జనాలు నమ్ముతారండి, నమ్ముతారు. గొర్రెలు ఇవి. ఈ గొర్రెల కాడ Bible లేవు, Bible చదవరు. 5-10 గ్రాముల బంగారము కానుకలేస్తే మీ ఇంటికి వెళ్ళేసరికి 100 గ్రాముల బంగారం ఉంటుందంట. ఈ మాయగాడు శ్యామ్ కిషోరు నైజీరియా కెన్యా దగ్గరికి, కెన్యా టీబీ జాషువా దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకొని వచ్చి అభిషేకం వచ్చినాదని అబద్ధాలు చెప్పుకుంటుండు. ఈ యొక్క షెపర్డ్ బూస్రే అని ఒక అతను ఉన్నాడు, అతన్ని తీసుకొని వస్తాడు. అతను ప్రార్థన చేస్తే ఇళ్లల్లో ఉన్నటువంటి గ్రైండర్లు బాగా అవుతున్నాయంట, మళ్ళీ కూలర్లు బాగా అవుతున్నాయంట. ఈ అబద్ధాలు చెప్పే మాయగాడు సాతాను యొక్క ముద్దు బిడ్డ సాతాను దత్తత తీసుకుంది శ్యామ్ కిషోర్ని హైదరాబాదు పట్టణాన్ని మోసము చేయటానికి. దీనంతటి కారణం ఎవరంటే Brother Anil Kumar, రాజశేఖర్ రెడ్డి అల్లుడు. ఈ రాజశేఖర రెడ్డి అల్లుడు అనిల్ కుమారు ఈ శ్యామ్ కిషోర్ని తీసుకొని వచ్చి పరిచర్యకు హైదరాబాదులో ఉన్న christianity ని భ్రష్టు పట్టించాడు. దీనికి కారణము బ్రదరు అనిల్ కుమారు. అనిల్ కుమార్ కూడా అంతే, పగటి వేషగాడు. ఈ పగటి వేషగాడు ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయిందంట, ప్రార్థన చేస్తేనంట ఫ్లైట్ ఆగిపోయిందంట. ఫ్లైట్ ఆగిపోతే అనిల్ కుమార్ ప్రార్థన చేస్తే? అన్నీ మాయ చేసి క్రైస్తవాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. దయచేసి నేను తెలియచేస్తున్నా, శ్యామ్ కిషోర్ ఇంతవరకు బాప్తీసం పొందలేదు. నాకు చెప్పమనండి, ధైర్యం ఉంటే శ్యామ్ కిషోర్ నెంబరు మీరు శ్యామ్ కిషోర్కి ఫోన్ చేయండి, వాళ్ళ అసిస్టెంట్లు ఎత్తుతారు, శ్యామ్ కిషోర్ ఎత్తడు.
ఏమైనా ఫోన్ చేసిండనుకో శ్యాం కిషోర్ గారికి ఫోను అంటే మా అయ్యగారు బిజీగా ఉన్నారు, మీరు ఇచ్చిన కానుకలన్నీ లెక్కేసుకోవటంలో బిజీగా ఉన్నాడు. ఏం చేస్తుంటాడు? బిజీ, మీరు ఇచ్చిన డబ్బులన్నీ లెక్క పెట్టుకోవటానికి. దయచేసి వినండి, శ్యాం కిషోర్, ఈ వీడియో చూస్తున్న నీకు David Paul అనబడిన నేను ఛాలెంజ్ చేస్తున్నా. నీకు నిజంగా ధైర్యం ఉంటే, నిజంగా నీకు ధైర్యం ఉంటే నా ఎదుట 2 నిమిషాలు నిలబడు. నువ్వు నాకు ఫోన్ చేయి, 8801127000. నీకు ధైర్యం ఉంటే నీ నెంబర్ నాకు ఇవ్వు. నీ అంత పిరికివాడు, నీ అంత అసమర్థుడు ఈ ప్రపంచంలో ఎవడుండడు. బాప్తీసం పొందకుండా నువ్వు దైవజనుడు అని స్వస్థతలని ప్రజలను మాయ చేస్తున్న సాతాను యొక్క ముద్దు బిడ్డవు నువ్వు. నిన్ను సాతాను దత్తత తీసుకుండు హైదరాబాదు క్రిస్టియన్ మోసం చేయటానికి. దయచేసి సహోదరులారా, శ్యామ్ కిషోర్ని వెంబడిస్తే మీరంతా నరకానికి వెళ్తారు ఖచ్చితంగా, 100 గ్యారంటీ నేను చెబుతున్నా. ఇది బాప్తీసం పొందని శ్యాం కిషోర్ దగ్గరికి మీరు వెళ్తారా నరకానికి? వెళ్ళండి, ఎవడేం చేయడు. దయచేసి నా మాట వినండి, శ్యాం కిషోర్ దగ్గర నుంచి బయటికి రండి. మీరు నా దగ్గరికి రమ్మనట్లేదు, మీరు మొదట ఎక్కడికైతే వెళ్తున్నారో అక్కడికి వెళ్ళండి. కానీ ఈ మాయగాన్ని మాత్రం నమ్మొద్దు. 5,000 కోట్ల రూపాయలు సంపాదించాడు మీ సొమ్ము. దుబాయ్ వెళ్ళి బట్టలు కొనుక్కొని వస్తాడు, దుబాయ్లో బట్టలు కొంటాడు. బెల్టు వాడు, అతను పెట్టుకునే బెల్టు ఖరీదే 10 లక్షలు. అతని ఇంట్లో ఉన్న కార్లు 10 కోట్ల రూపాయల కార్లు. క్రైస్తవుల డబ్బులన్నీ దొంగతనం చేసే దొంగ ఈ శ్యాం కిషోర్. నా మాట వినండి సహోదరులారా, ఈ యొక్క సాతాను ముద్దుబిడ్డ, సాతాను దత్తత తీసుకుంది శ్యామ్ కిషోర్ని. దత్తపుత్రుడు ఈ యొక్క ముద్దుబిడ్డ, సాతాను యొక్క ముద్దుబిడ్డ నుంచి మీరు బయటపడినట్లయితే మీరు రక్షింపబడతారని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. సత్యవాక్యం వినండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.